ఇంత జరుగుతున్నా, ఇంతమంది అరెస్టులు జరుగుతున్నా కూడా ఈ కామంతో కొట్టమిట్టాడుతున్నటువంటి రాక్షస సమూహానికి ఇంకా భయం రాలే. మరి ఎందుకు అనేది అర్థం కావట్లేదు. కానీ ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలంలో 7 సంవత్సరాలు కలిగినటువంటి ఒక చిన్న పసిపాప మీద ఒక దుర్మార్గుడు చేయకూడని పని చేశాడు. ఇంత ఘోరంగా చేస్తున్నటువంటి ఆ యొక్క మనిషికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే చట్టం అంటే లెక్క లేదా, లేకపోతే అధికారులు అంటే భయం లేదా, లేకపోతే పరిస్థితులు వాడికి వ్యతిరేకంగా ఉన్నాయనా, లేకపోతే మనం ఏం చేసినా పర్లేదు, మనల్ని కాపాడడానికి ఎవరో ఒకరు ఉంటారో అనే ఒక నిర్లక్ష్యమా, అదైతే అర్థం కావట్లేదు. కానీ ఇలాంటి ఎదవలకి ఇంకా శిక్షించకపోతే రానున్న రోజులు ఆడబిడ్డని కనాలన్నా పెంచి పోషించాలి.